అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? ఇశ్రాయేలీల దోషములను విమోచించిన దేవా స్తోత్రములు. సత్య ప్రమాణము దావీదుతో చేసిన దేవా స్తోత్రములు. సియోనును నివాస స్థలముగా కోరుకున్న దేవా స్తోత్రములు. కోరిన స్థానముగా సియోనును ఏర్పరచుకున్న దేవా స్తోత్రములు. విశ్రమ స్థానముగా సియోనును ఏర్పరచుకున్న దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందామా? కృపా కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి, జీవము గల దేవ, జీవాధిపతి, జీవాహారమైన దేవా, మీకు స్తోత్రాలు నాయన. లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభా తండ్రి నాయన. నా ప్రభా, మీరు ఇచ్చిన యోగ్యతకై ధన్యతకై నాయన స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభా తండ్రి నాయన. అవును ప్రభా నాయన, ఇశ్రాయేళ్ళ దోషములన్నింటిని విమోచించిన దేవుడు నాయన, సత్య ప్రమాణం దావీదుతో చేసుకున్న దేవుడవు తండ్రి, సియోన్ను నివాస స్థలముగా కోరుకున్న దేవుడవు నాయన, మీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. నా ప్రభా నాయన, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్న నాయన, నాయన మేము ప్రతి విషయంలోనూ నాయన మీ వాక్యపు వెలుగులో మిమ్మల్ని వెతికే బిడ్డలుగా నా ప్రభ మీకు మహిమకరముగా జీవించేలాగున కృప దయచేయమని, నా ప్రభ అన్ని విషయాల్లో కృప చూపించమని, మీ కృపతో మమ్మల్ని ముడివేసుకొనమని యేసునామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.